నాలుగు చట్టసభలకు ప్రాతినిధ్యం వహిస్తున్న ఘనత kavali నియోజకవర్గానికే దక్కిందని kavali ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి పేర్కొన్నారు. సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో భాగంగా ఎమ్మెల్సీ బీదా రవిచంద్రతో కలిసి అల్లూరు మండలం ఇందుపూరు గ్రామంలో పర్యటించడం జరిగింది. ఈ సందర్భంగా గత సంవత్సరం కాలంలో రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్న అభివృద్ధి కార్యక్రమాలను ప్రజలకు వివరించడం జరిగింది. సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమంలో భాగంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించినట్లు వారు పేర్కొన్నారు.
రెండు నెలలు అయింది. ఎట్టుంది గవర్నమెంట్? బాగుందా? బాగుందా? పర్వాలేదా? బాగుంది. ఓకే. పెన్షన్ వచ్చేవాళ్ళు ఎవరు ఉన్నారు ఇంట్లో? నువ్వు, మీ ఆయన కూడా చిన్న వయసు. తల్లికి వందనం పడింది. పొలం ఉందా? ఎన్ని ఎకరాలు?
ఎమ్మెల్యే గారు ఏడాది పాలనలో చంద్రబాబు నాయుడు గారు సుపరిపాలన ద్వారా ఈ సంవత్సర కాలం ఏమేమి పథకాలు అందించాం, ప్రజల యొక్క బాగోగులు తెలుసుకునేదానికి ప్రతి ఇంటికి తెలుగుదేశం పార్టీ నాయకుల్ని, కార్యకర్తల్ని మీ వద్దకు పంపి ఇప్పటిదాకా ఏం చేశాం, గ్రామాల్లో ఉన్నటువంటి పరిస్థితులు ఏంటి, ఇవన్నీ తెలుసుకునేదానికి ఒక కార్యక్రమం తీసుకున్నారు. మరొక వైపున అధికారులు గ్రామాల్లో ఉన్నటువంటి అనేక సమస్యలు, మేము గ్రామంలోకి రాగానే గిరిజన కాలనీకి వెళ్ళాం. అధికారులు, నాయకులు అందరం తిరుగుతూనే ఉంటాం. కానీ అక్కడ ఇద్దరు మహిళలు వారికి ఉన్నటువంటి సమస్యలను తెలియజేశారు. ఎందుకంటే పంచాయతీ బోర్డుకో ఇతర దగ్గర వచ్చి ఎవరి సమస్యలు వాళ్ళు తెలుపుతూనే ఉంటారు. కానీ నేరుగా శాసనసభ్యులనే గ్రామాలకు వెళ్ళి ప్రతి ఇంటికి వెళ్ళి సమస్యలు తెలుసుకునేటువంటి కార్యక్రమమే ఈ తొలి అడుగు కార్యక్రమం. ముఖ్యమంత్రి వద్ద నుంచి శాసనసభ్యుల దాకా ఈ యొక్క కార్యక్రమాన్ని ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకొని పనిచేస్తున్నారు. మేము కోరేది ఒకటే, స్థానికంగా ఉన్నటువంటి గ్రామ పెద్దలు, పార్టీలో ముఖ్యులు, బూత్ కన్వీనర్లు ఉన్నారు.
యూనిట్ ఇన్ఛార్జీలు ఉన్నారు, గ్రామ కమిటీ ఉంది, కేఎస్ఎస్లు ఉన్నారు. అందరం కూడా సమస్యలు పరిష్కరించేదానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. కాలనీకి వెళ్ళాం, ఒక దగ్గర వైర్ల సమస్య ఉంది, ఒక దగ్గర చిన్న బిట్టు రోడ్డు వేయకుండా వదిలేసి ఉంది, మరొక వైపున వారికి ఇల్లు శాంక్షన్ అయి ఉన్నాయి, ఆరో ఏడో ఇల్లు ఇంకా పూర్తి కావాలని చెప్పారు. సరే, వారికి ఉన్నటువంటిది ఏ కాలనీకి పోయినా సమస్యలు చెప్పేసి లాస్ట్లో దేవాలయం ఏదో ఒక కార్యక్రమాలు అడుగుతున్నారు. అవన్నీ అక్కడున్న పరిస్థితులను బట్టి ఎంపీ గారు కూడా కొంత సహకారం ఈ గ్రామవాసి కాబట్టి ప్రభాకర్ రెడ్డి గారు కూడా అందించారని చెప్పారు. ఎందుకు ఈ నాలుగు సమస్యల మీద చెప్తున్నామంటే అవన్నీ చేయగలిగినాయి.
ఇందుపూరు గ్రామం వారికైనా నాకైనా కూడా ఈ గ్రామంలో మా తెలుగుదేశం పార్టీ నాయకులు, బీజేపీ జనసేన పార్టీ నాయకులందరూ కూడా కష్టపడి అందరూ కూడా నాకు మెజార్టీ ఇచ్చినందుకు ఈ గ్రామ ప్రజానీకానికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. మీరు ఇచ్చినటువంటి ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని మన ప్రాంత అభివృద్ధి కోసం నిరంతరం కూడా కృషి చేస్తున్నాం. ముఖ్యంగా బీద రవిచంద్ర సోదరులు నేను ఇద్దరం కూడా కలిసి ప్రాంత అభివృద్ధి కోసం నిరంతరం కూడా పనిచేస్తున్నాం. ముఖ్యంగా ఈ రోజున ఈ ఊరు వాస్తవ్యులైనటువంటి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఎంపీగా ఉన్నారు. నేను ఈ ప్రాంతానికి చెందిన అల్లుడుగా ఎమ్మెల్యేగా ఉన్నా. ఈ మండలానికి చెందినటువంటి బీద మస్తాన్ రావు గారు ఎంపీగా ఉన్నారు. ఎమ్మెల్సీగా బీద రవిచంద్ర గారు. అంటే ఢిల్లీలో ఉండే రెండు సభలకి, తెలంగాణ ఆంధ్రాలో ఉండే రెండు సభలకి మేము ప్రాతినిధ్యం వహించే వాళ్ళు అందరం కూడా ముగ్గురు ఈ మండలం వాస్తవులే, నేను ఈ మండలానికి అల్లుడినే. అంటే ముఖ్యంగా అందరం కూడా ఇంచుమించు ఈ మండలానికి సంబంధించినటువంటి వ్యక్తులమే ఉన్నాం. ఎందుకు వచ్చిందో జీవితంలో అల్లూరు అనేది పంటలకి మారుపేరైనటువంటి గ్రామం, మండలం. అందుకే దీన్ని పంటల అల్లూరు అన్నారు. అన్నదాతలు కొదవ లేదు. నిరంతరం కూడా రెండు పంటలు పండించి మనం ఎంతో మందికి అన్నానికి అవసరమైనటువంటి ధాన్యాన్ని పండిస్తున్నటువంటి ప్రాంతాలు. ఈ రోజున ఎండాకాలం వచ్చినా కూడా పచ్చటి పైర్లతో మన ప్రాంతం ఉంది అంటే మన పూర్వీకులు కనిగిరి రిజర్వాయర్ దగ్గర నుంచి అల్లూరు చెరువు వరకు కూడా పైడేరు మీదుగా నీళ్లు తెచ్చేదానికి ఎంతో మంది కృషి చేస్తే వాటి ఫలితంగా ఈ రోజు ఈ ప్రాంతాలన్నీ కూడా అభివృద్ధి చెందడం జరుగుతుంది.
ఈ రాష్ట్ర ప్రదాత అయినటువంటి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, యువనాయుడు యువనాయకుడైనటువంటి లోకేష్ బాబు నాయకత్వంలో మన ప్రభుత్వం ఏర్పడి పదమూడు నెలలు పూర్తవుతున్నటువంటి తరుణంలో పేద బడుగు బలహీన వర్గాలకు అండగా ఉండాలి, వాళ్ళ జీవితాల్లో మార్పులు తేవాలి. ప్రధానంగా విద్యా సమస్య అనేది ప్రతి ఇంట్లో కూడా కష్టమవుతుంది. పిల్లల్ని చదివించుకోవడం తల్లులకు చాలా కష్టపడు కష్టమైన సమస్యగా పరిగణిస్తుంది. కుటుంబంలో ఒక బిడ్డనే చదివించి ఇంకొక బిడ్డని వ్యవసాయదారుడిగా మారుస్తున్నారు. ప్రతి ఒక్కరు కూడా చదువుకోవాలి, ఎదగాలి, ఆ ఉన్నత స్థాయికి ఎదగాలి. తల్లిదండ్రులు పడ్డ కష్టాన్ని బిడ్డలు ఉండకుండా జీవితంలో తల్లి బిడ్డలు కూడా ఆనందంగా బతకాలంటే వాళ్ళకి చేయూతనివ్వాలన్న ఆలోచనతో ఈరోజు తల్లికి వందనం కింద మన ఇళ్ళలో ఎంతమంది బిడ్డలు చదువుకుంటుంటే అంతమంది బిడ్డలకు కూడా ఈ రోజున పదిహేను వేల రూపాయల లెక్కన ఈరోజు ఇవ్వటం జరిగింది. తల్లుల అకౌంట్లో పదమూడు వేల రూపాయలు ఇచ్చారు. బిడ్డలకు సంబంధించిన పుస్తకాలు, పాఠ్య పుస్తకాలు, షూలు, టైలు, అదేవిధంగా బ్యాగులు, యూనిఫామ్లు అన్ని కలిపి రెండు వేలు కలిపి ఒక్క బిడ్డకు కూడా పదిహేను వేల రూపాయలు ఇచ్చినటువంటి ప్రభుత్వం ఏదన్నా ఉందంటే అది శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం.